Mahabubabad జిల్లాలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్‌కు ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. మహబూబాబాద్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో పోలింగ్ సిబ్బందికి పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేశారు. జిల్లాలో మొదటి విడత ఎన్నికల్లో 155 గ్రామ పంచాయతీలకు గాను 9 గ్రామ పంచాయతీలు, 1338 వార్డులకు గాను 266 వార్డు స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. రేపు జరగనున్న పోలింగ్కి 146 గ్రామ పంచాయతీలకు 468 మంది, 1072 వార్డు స్థానాలకు 2391 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. 1621 మంది పీఓలు, 1853 మంది ఓపీఓలు, 10 మంది మైక్రో అబ్జర్వర్లతో పాటు 5 రిజర్వ్ అబ్జర్వర్లు ఎన్నికల విధులను నిర్వహిస్తున్నారు. ఓటింగ్కు 1753 బ్యాలెట్ బాక్సులను వినియోగిస్తున్నారు. 49 రూట్లలో 17 మంది జోనల్ అధికారులు పోలింగ్ను పర్యవేక్షించనున్నారు. పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా 122 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఎన్నికలు జరిగే మహబూబాబాద్, కేసముద్రం, ఇనుగుర్తి, గూడూరు, నెల్లికుదురు 5 మండల కేంద్రాల్లో ఆయా గ్రామాలకు సంబంధించిన పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ ఎన్నికల్లో 1,78,951 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్టు చేశారు. 5 డిఎస్పీలు, 16 మంది ఇన్స్పెక్టర్లు, 60 మంది ఎస్ఐలు, 1000 మంది పోలీస్ సిబ్బంది ఎన్నికల విధులను నిర్వహిస్తున్నారు. పోలింగ్ కేంద్రాల పరిసరాల్లో 100 మీటర్ల వరకు ప్రచారం, పార్టీ చిహ్నాలు గుంపులు గుంపులుగా గుమికూడటాన్ని పూర్తిగా నిషేధించామని, సెన్సిటివ్ మరియు హై సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్లలో అదనపు పికెటింగ్, వీడియో రికార్డింగ్, స్ట్రైకింగ్ ఫోర్సులు ఏర్పాటు చేసినట్లు మహబూబాబాద్ తహసీల్దార్ రాజేశ్వర్ తెలిపారు. పోలింగ్ స్టేషన్లలోకి ప్రచార సామాగ్రి, మొబైల్ ఫోన్లు, పార్టీ చిహ్నాలు తీసుకురావడాన్ని సూచించారు. ఎన్నికల కోడ్ దృష్ట్యా విజయోత్సవ ర్యాలీలను నిషేధించామని తెలిపారు.
కలెక్ట్.
మేడం.
కొంచెం ఉండాలి మేడం, కొంచెం రిజర్వ్ వాళ్ళని కొంచెం వేస్తాను. ఓకే, రావద్దు. ఎవరి పేరు? ఎందుకు రారు నాకు అదే అర్థం కాదు. కొంచెం చేంజ్ చేస్తాను మేడం, అట్లాంటివి దయచేసి ఎవరు తీసుకో తీసుకో తీసుకో. అదే కట్ చేయండి, నేను చెప్పాను కదా సార్ నేను. మేడం ఇప్పుడే రాకండి మేడం. రాకున్నా ఓపీఓ రాకున్నా మెటీరియల్ తీసుకోండి సార్ దయచేసి, తప్పకుండా. కొంచెం ఇక తప్పదు కొంత.
ఆర్ఓలకు విజ్ఞప్తి, మీ దగ్గర ఇంకెవరైనా పిఓలు రాకపోతే
రమా గారు, బి రమా గారు రిజర్వ్.
నమస్కారం అండి. ఎలక్షన్ కమిషనర్ తెలంగాణ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు, జిల్లా ఎన్నికల అధికారి మహబూబాబాద్ ఆదేశాల మేరకు ఈరోజు మహబూబాబాద్ మండలంలో మొత్తం 41 గ్రామ పంచాయతీల్లో, అంటే ఈ 2 యునానిమస్ అయిపోయి ఇంకా 39 ఉన్నాయి. 39 కాను మొత్తం 320 వార్డులు, 39 సర్పంచులకు రేపు ఎన్నికలు నిర్వహించబడుతుంది. ఆ ఎన్నికలలో భాగంగా ఈరోజు ఆర్ఓస్ రిటర్నింగ్ అధికారులు 39 మంది, అదర్ పోలింగ్ ఆఫీసర్లు, పీఓస్ కలిపి మొత్తం 320 మందిని ఇక్కడ వచ్చారు. వాళ్ళకి పోలింగ్ సంబంధించిన election materials, ballot paper, digital ink, అన్ని ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ ఇస్తాము. వాళ్ళు తీసుకొని ఇప్పుడు భోజనం చేసుకొని వాళ్ళు 3-4 గంటల లోపు సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్తారు. వెళ్ళి రేపు ఎన్నికలు 7 గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ మాక్ పోలింగ్ ఉండి ఎన్నికలు జరుగుతాయని, ఆ ఎన్నికలకు సహకారం చేయగలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. 11 రూట్ మ్యాప్లు అండి, 11 19 బస్సులు అరేంజ్ చేసినాము. 11 రూట్ మ్యాపర్లో 11 రూట్ ఆఫీసర్లు ఉంటారు. దాంతోపాటు మా రూట్ ఆఫీసర్లుగా మా జీబీఓ వాళ్ళని అలాట్ చేసినాము. వాళ్ళు రూట్ ఆఫీసర్లుగా వెళ్తారు.